రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనకు ఆకర్షితులై కాకినాడ సిటీ, రూరల్ కు చెందిన యువకులు కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి చలమలశెట్టి సునీల్ ఆధ్వర్యంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ప్రతిరోజు ఆయా నియోజకవర్గాల అభిమానులు, కార్యకర్తల చేరికలతో చలమలశెట్టి సునీల్ కార్యాలయం కలకల్లాడుతోంది. త్వరలో జరగనున్న ఎన్నికల్లో సునీల్ గెలుపు ఖాయమని ధీమా వ్యక్తం చేశారు.
ఇంకో ఏడెనిమిది ఏడెనిమిది రోజులు ఓపిక పట్టి జాగ్రత్తగా చేయండి. తప్పకుండా ఎనిమిది రోజులు కష్టపడండి. వచ్చే ఐదేళ్ళు కూడా మీకు అండదండ మీకు మీకు అందుబాటులో ఉండి అండదండలుగా ఉంటాను.
సార్, మా మాది కంపల్సరీ సార్. ఒక విషయం సార్, చిన్న విషయం. మాది ఉప్పలంక గ్రామం సార్. సుమారుగా మూడు వేల ఐదు వందల మంది మత్స్యకారులు జీవిస్తారు సార్. ఓన్లీ మత్స్య సంపద సార్, ఇంకా దేని మీద ఉండదు సార్. వేరే ఆధారం కూడా లేదు సార్. ఓన్లీ మత్స్య మేము వేటకెళ్తేనే జీవనం సాగుతుంది సార్. అంటే ఉప్పలంకలో వేరే ఓటు కూడా ఎవరితో ఉండదు సార్. మొత్తం ఉప్పలంక మొత్తం అందరూ కూడా మత్స్యకారులు సార్. రెండు వేలు ఓట్లు ఉంది. కానీ ఒకటి సార్, మా ఊరిని మాత్రం దత్తత తీసుకునేటప్పుడు మాత్రం మీరు మాత్రం గుర్తుపెట్టుకోండి సార్. అంతే. మా ఊరిని మాత్రం గుర్తుపెట్టుకోండి సార్. అదే మేము కోరుకుంటుంది అంతే అందరి నుంచి మేము.
తప్పకుండా దత్తత తీసుకుని ఆ కోటి రూపాయలు తప్పకుండా బాగా చేద్దాం.
Thank you sir, thank you sir.